అంత దారుణమైన మాటలతోని ఇరుసుకుపడేది. అవి ఏ విధమైన మాటలంటే అసలు ఎవరు నోటి నుంచి కూడా అనలేరు. నోరు ఇప్పిన కాడ నుంచి మళ్ళీ నోరు మూసేదాకా కూడా ఆ బూతులతోని ఏమో టార్గెట్ చేసేదన్నమాట. ఇటు చూస్తేనో ఆడపిల్ల, ఆడపిల్ల కాబట్టి సరే పోతే పోనీలే అని చెప్పేసి ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్ గారు కూడా వదిలేసేవాళ్ళు. సరే అనుకుంటే అనుకోనిలే, అనుకుంటే అనుకోనిలే అని చెప్పి. కానీ ఇది ఎలా మారిందంటే తొండ ముదిరి ఊసర విల్లైనట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో ఫ్యామిలీలను కూడా లాగి, చిన్న పిల్లల్ని లాగి, చివరకు మన మనల్ని కన్న కన్న తల్లిదండ్రులను కూడా వదలకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎన్ని రోజులను ఊరుకుంటారండి? చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.